Yeah hi everyone, welcome to our channel. So ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఇట్లా YSRCP పార్టీ అదేవిధంగా టీడీపీ పార్టీ తన యొక్క మేనిఫెస్టోని అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈరోజు మన ఛానల్లో టీడీపీ మేనిఫెస్టోని అదేవిధంగా YSRCP మేనిఫెస్టోని గురించి డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. సో ముఖ్యంగా చూస్తే YSRCP మేనిఫెస్టోలో ముఖ్యంగా ఏడు పాయింట్లు హైలైట్ చేయడం జరిగింది. సో ఇంతకుముందు YSRCP పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఏ పథకాలు అయితే అనౌన్స్ చేసిందో సేమ్ అదే పథకాలను కొనసాగిస్తుందంటూ ప్రకటించడం జరిగింది. కాకపోతే ముఖ్యంగా దీంట్లో ఏడు పాయింట్లు అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో అదేవిధంగా టీడీపీ పార్టీ అదేవిధంగా కూటమి, సో వీళ్ళు కలిపి మొత్తంగా సూపర్ సిక్స్ అంటూ ఈ మేనిఫెస్టోని రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకైతే తీసుకురావడం జరిగింది. సో ముఖ్యంగా చూస్తే YSRCP వర్సెస్ టీడీపీ, సో ఈ రెండింటి మధ్య చూస్తే YSRCP పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత ఏదైతే అమ్మఒడిని కొనసా అమ్మ అమలు చేస్తుందో సో అదే అమ్మఒడిని ఈసారి తిరిగి కొనసాగిస్తూ, కాకపోతే ఇంతకుముందు అమ్మఒడి పదిహేను వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. సో దాన్ని పదిహేను వేల నుంచి పదిహేడు వేల రూపాయలకు పెంచారు. సో దీంట్లో మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద క్రితం రెండు వేల రూపాయలు పట్టుకొని పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాలు అయితే వేయడం జరిగింది. సో కాకపోతే ఈ సం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మేనిఫెస్టో ప్రకారం పదహైదు వేల నుంచి పదిహేడు వేల రూపాయలకు పెంచారు. సో కాకపోతే దీంట్లో కూడా రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ కింద ఛార్జెస్ చేస్తామని అనౌన్స్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా tdp manifesto విషయానికి వస్తే స్కూలుకి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి టీడీపీ మేనిఫెస్టోలో అయితే తెలియజేయడం జరిగింది. కాకపోతే వైఎస్ఆర్సీపీలో కేవలం రేషన్ కార్డుకు ఒక ఒక విద్యార్థికి, ఒక కుటుంబంలో ఒక విద్యార్థికి మాత్రమే అమ్మఒడి ఇవ్వడం జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా. కాకపోతే టీడీపీ ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులు ఇస్తుంది. సో ఇది అమ్మఒడి సంబంధించిన మేనిఫెస్టో. నెక్స్ట్ pension, YSRCP గవర్నమెంట్లో మూడు వేల రూపాయల నుంచి రెండు వేల రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలకి pension అయితే పెంచడం జరిగింది. ఒక సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల చొప్పున నాలుగు సంవత్సరాలు అయితే ఈ రెండు వేల నుంచి మూడు మూడు వేలకి pension అయితే పెంచడం జరిగింది. కాకపోతే ఈసారి మళ్ళీ YSRCP పార్టీ వస్తే ఖచ్చితంగా మూడు వేల ఐదు వందల వరకు pension పెంచుతామని అయితే చెప్పున్నారు. ఇది కూడా రెండు విడతలలో, అంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వందల యాభై రూపాయలు, అదేవిధంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరొక రెండు వందల యాభై రూపాయలు, మొత్తంగా చూస్తే మూడు వేల ఐదు వందల రూపాయలు YSRCP గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తే మాత్రం ఈ pension కార్యక్రమాన్ని మూడు వేల ఐదు వందల రూపాయలు పెంచుతామని చెప్తున్నారు. సో అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అధికారంలోకి వస్తే pension కార్యక్రమం ప్రస్తుతం ఉన్న మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచుతామని చెప్తున్నారు. సో అదేవిధంగా వికలాంగులకు ఆరు వేల రూపాయల వరకు pension అనేది పెంచుతామంటున్నారు. సో ఈ YSRCP కి టీడీపీకి ఉన్న వ్యత్యాసం సో ఇది. నో నెక్స్ట్ YSRCP గవర్నమెంట్లో చేయూత కార్యక్రమాన్ని రెండు వేల పంతొమ్మిదిలో కొనసాగిస్తున్నారు. సో అటువంటి చేయూత కార్యక్రమాన్ని YSRCP మేనిఫెస్టోలో ఏం చేస్తారంటే ఏడు వే డెబ్బై ఐదు వేల నుంచి లక్ష యాభై వేలకు అంటే డబల్ చేశారు. డెబ్బై ఐదు వేలు టు పదహైదు లక్ష యాభై వేలు సో డబల్ చేస్తారు దీన్ని. సో అదేవిధంగా టీడీపీ కూటమి యొక్క మేనిఫెస్టోలో అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు వయసు కలిగినటువంటి ప్రతి మహిళకు ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది మహిళలకు సో నెలకు పదిహేను వందల చొప్పున ఇస్తామని చెప్పి టీడీపీ మేనిఫెస్టోలో అయితే తెలియజేయడం జరిగింది. సో అదేవిధంగా YSRCP మేనిఫెస్టోలో రైతు భరోసా క్రితం పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా ఉన్నారు. సో క్రితం YSRCP గవర్నమెంట్లో. సో దానిని ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వస్తే మొత్తం పదహారు వేల రూపాయలు చేస్తానని చెప్పున్నారు. కాకపోతే ఈ పదమూడు వేల ఐదు వందలలో మోడీ గారి పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు యాడ్ అవుతానింది. సో కేవలం ఇక్కడ YSRCP గవర్నమెంట్ ఇచ్చేది కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే. సో ఇంకా టీడీపీ విషయానికి వస్తే టీడీపీ మేనిఫెస్టోలో ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల యొక్క ఇరవై రూపాయలు ఇరవై వేల రూపాయలు పంట పంటకి ఇస్తా అని చెబుతున్నారు. సో ఈ రైతు భరోసా ద్వారా. కాకపోతే ఈ ఇరవై వేల రూపాయలు ఓన్లీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ద్వారా వస్తుందా, లేదంటే నరేంద్ర మోడీ గారు అమలు చేసేటువంటి పిఎం కిసాన్ నుంచి ఆరు వేల రూపాయలు వస్తాయి కదా ప్రతి ఏటా, సో దీనిని కలిపి ఇస్తారా అని ఇప్పుడు ప్రజల్లో చాలా వరకు సందేహం నెలకొంది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇంకా రావాల్సి ఉంది. సో మొత్తంగా చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి YSRCP గవర్నమెంట్ కాపు నేస్తం అరవై వేల రూపాయలు ఇస్తూ ఉన్నింది. సో ఈ కాపు నేస్తం అరవై వేల రూపాయలని ఏకంగా లక్ష ఇరవై వేల రూపాయలు చేసింది. సో దీనికి సంబంధించి కూడా డబుల్ పేమెంట్ అయితే కొనసాగించింది YSRCP గవర్నమెంట్. సో టీడీపీ అయితే యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం, లేకుండా ఉంటే నిరుద్యోగ భృతి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. YSRCP మేనిఫెస్టోలో ఎక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని కానీ ఉద్యోగం ఇస్తామని కానీ ఎక్కడైతే మెన్షన్ చేయడం లేదు. సో మొత్తానికి చూస్తే ఈ టీడీపీకి YSRCP కి మధ్య వ్యత్యాసం ఇక్కడ మేనిఫెస్టోలో క్లియర్ కట్ అయితే తెలియజేస్తున్నారు. సో అదేవిధంగా ఈబీసీ నేస్తం ఓ ఓసీ ఈబీసీ నేస్తం కింద నలభై ఐదు వేల రూపాయలు ప్రస్తుతం YSRCP గవర్నమెంట్ అయితే ఇచ్చింది. సో దీనిని నలభై ఐదు వేల నుంచి ఏకంగా లక్ష ఐదు వేల రూపాయలకు పెంచారు. సో దీనికి సంబంధించి కూడా చాలా వరకు అమౌ పెద్ద మొత్తంలో అమౌంట్ని పెంచి అయితే ఈ పథకాన్ని కొనసాగిస్తున్నారు. సో ఇంకో విషయానికి వస్తే tdp manifesto విషయానికి వస్తే ప్రతి ఇంటికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన బీజేపీ కూటమి అయితే తెలియజేయడం జరిగింది. సో ప్రతి ఏటా మూడు మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తంగా చూస్తే YSRCP మేనిఫెస్టోలో వైఎస్ఆర్ సున్నా వడ్డీ సున్నా వడ్డీ రుణాలను మూడు లక్షల వరకు పెంచుతామని వాళ్ళ యొక్క మేనిఫెస్టోలు అయితే తెలియజేయడం జరిగింది. సో అదేవిధంగా టీడీపీ అయితే మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పిస్తామని వారి యొక్క మేనిఫెస్టోను వాళ్ళు తెలియజేయడం జరిగింది. కాకపోతే ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రస్తుతం తమిళనాడులోను అదేవిధంగా తెలంగాణలోను కర్ణాటకలోను కొనసాగుతుంది. కాకపోతే దీనికి సంబంధించి ఒక క్లియర్ కట్ విధానం అయితే చాలా వరకు వాళ్ళు రెడీ చేసుకోవాలి. ఎందుకంటే కర్ణాటకలోను అదేవిధంగా హైదరాబాద్లోను, ఒక తమిళనాడులో తప్ప కర్ణాటక హైదరాబాద్లో అయితే ఈ ఉచిత ప్రయాణం వల్ల చాలా ఇబ్బందులు పడినారు. చాలా వరకు మనమైతే చాలా వీడియోల్లో కూడా చూసాం. సో మొత్తంగా చూస్తే వైఎస్ఆర్సీపీకి టీడీపీకి మధ్య మేనిఫెస్టోలో వ్యత్యాసం చూస్తే మాత్రం ఈసారి YSrcp కూడా ఎక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు తెలియజేయలేదని అయితే యువత చాలా వరకు ఆందోళన చెందుతుంది. సో టీడీపీ కూటమి మాత్రం ఈ విధమైన సంక్షేమ పథకాలు తమ వస్తే సూపర్ సిక్స్ ఇస్తామంటున్నారు. సో కాకపోతే ఇంకొక విషయం తెలియజేయాలంటే, సో మొన్న పవన్ జనసేన అధినేత Pawan kalyan గారు తమరి ఉమ్మడి కూటమి యొక్క మేనిఫెస్టోను రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. దాంట్లో సూపర్ థర్టీ ఉంటాయని ఆయన తెలియజేయడం జరిగింది. సో వెయిట్ చూద్దాం ఈ సూపర్ థర్టీలో ఏముంటాయో. కాకపోతే jagan mohan reddy ఒకే అజెండా మీద వస్తున్నాడు. తాను ఏది చేయగలుగుతానో అదే చెప్తానని, చేయలేని తాను చెప్పనని అయితే YSrcp గవర్నమెంట్ తెలియజేసింది. కాకపోతే YSrcp నుంచి రైతులు చాలా వరకు ఒక ఆశ పెట్టుకొని ఉన్నారు. రైతు రుణమాఫీ లక్ష లోపు అని చాలా వరకు యూట్యూబ్లోను న్యూస్ ఛానల్లోనూ ట్రోల్ చేస్తూ వచ్చినారు. సో ఇది ఖచ్చితంగా జరుగుతుంది, సో మాకు మేలు జరుగుతుందని చాలా వరకు రైతులు అయితే ఎక్స్పెక్ట్ చేస్తారు. కాకపోతే jagan mohan reddy గారు నేను తాను చేయగలిగిందే చెప్తానని ఒక నినాదంతో రైతు రుణమాఫీ లేక ఆల్మోస్ట్ రైతు రుణమాఫీ అయితే మేనిఫెస్టోలో ప్రకటించడం లేదు. సో దీనికి సంబంధించిన వరకు రైతులు చాలా వరకు నిరాశగా ఉన్నారని చెప్పవచ్చు. మొత్తంగా చూస్తే టీడీపీ YSrcp, సో టీడీపీ కూటమిలో మొత్తం మొత్తానికి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాడు, లేదంటే మూడు వేల రూపాయలు అన్నారు. సో ఈ ఇరవై లక్షల ఉద్యోగాలు సాధ్యమవుతాయని ఇప్పటికీ కూడా చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తానికి చూద్దాం ఈ రెండు వేల ఇరవై నాలుగులో YSrcp అధికారంలోకి వస్తుందా, అదేవిధంగా టీడీపీలో టీడీపీ అధికారంలోకి వస్తుందని కామెంట్ రూపంలో తెలియజేయండి. మొత్తానికి దీనికి సంబంధించిన మేనిఫెస్టో ఈ వ్యత్యాసాలు అయితే ఎలా ఉన్నాయి. సో ఇంకో విషయం ఏంటంటే YSrcp ప్రస్తుతం కొనసాగిస్తు కొనసాగిస్తున్నటువంటి షాదీ కళ్యాణ్ వైఎస్ఆర్ కళ్యాణము, అదేవిధంగా షాదీ తోఫా అనేది కూడా ఖచ్చితంగా ఈసారి అమలు చేస్తామని చెప్పారు. కాకపోతే దీనికి టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ అయితే పాస్ అయ్యి ఉండాలని ఒక రిక్వైర్మెంట్ మెన్షన్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో మొత్తానికి చూస్తే YSrcp టీడీపీ యొక్క మేనిఫెస్టో సో ఈ విధంగా ఉంది. సో మీకు సంబంధించి YSrcp manifesto బాగుందా, లేదంటే అదేవిధంగా టీడీపీ కూటమి మేనిఫెస్టో బాగుందా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.